ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. జూన్ నెల మీన రాశి ఫలితాలు. మీ ఆత్మస్థైర్యం, గుండె ధైర్యం పెరుగుతుంది. మీ తెలివితేటలతో అన్ని రంగాల్లో రాణిస్తారు. ధనాదాయం పెరుగుతుంది, అనుకూలతలు పెరుగుతాయి. మీ సంతానం విద్య, ఉద్యోగ విషయాలు అనుకూలంగానే ఉన్నాయి. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అన్ని రంగాల వారు ధనాదాయాన్ని పెంచుకుంటారు. అన్ని రంగాల వారికి చిరకాల సమస్యలకు ఆనందదాయకమైన పరిష్కారం లభిస్తుంది. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.